అయ్యో వంకాయలు ఒక్కలు ఒక్కలు ముక్కలు, వంకాయలు ఒక్కలు ఒక్కలు ముక్కలు, ఏదో ఒక సంగతి మర్యాద వస్తారయ్యా బ్రాహ్మణులు వస్తారయ్యా. అయ్యో వంకాయలు అంటే టెంకాయలుంటాయి, వంకాయలు అంటే టెంకాయలుంటాయి, ఏదో ఒక సంగతి మర్యాద వస్తారయ్యా బ్రాహ్మణులు వస్తారయ్యా, వస్తారయ్యా బ్రాహ్మణులు వస్తారయ్యా, వస్తారయ్యా. పాపిష్టి ముండా కొడక, ఏడబడతాను చెయ్యి,
స్వామిని ఏ రోజు ఒక రోజు చంపేస్తావురా నువ్వు.
స్వామికి బల్బు అందించాను కరెంటు
ఏడబడతాను చెయ్యి.
స్వామిని పైన కరెంటు తగిలించేసి చెయ్యి వదిలేద్దాం అనుకున్నావా?
అనుకున్నా.
స్వామి చచ్చిపోతే పాపంలో పడిపోతావురా ఎదవా.
పొరపాటు అయిపోయింది అన్న, స్వామి గుర్తిస్తా
చాలా పాపములో పడిపోతావు నన్ను చంపితే నువ్వు.
స్వామి కూడా అట్టే చెప్తాడు, పాపంలో.
స్వామి.
నేనా
నిన్న ఈడికి దేనికి వెళ్ళంటున్నామంటే ఈడ మూడు కేజీలు చికెన్ పకోడీలు మిగిలి తినిపోతావని.
దేనికి పిలిపినావు? ఏం మాట్లాడతావు నువ్వు? పాపిష్టి ఉన్నావు కొడుకు, ఏం మాట్లాడతావు నువ్వు? మేము చికెన్ తినే బ్రాహ్మణమా?
చికెన్
మటన్ తినే బ్రాహ్మణమా? మేము అంటుకుంటామా?
బా స్వామి, మిట్ట స్వాములు ఏ ఏ స్వామి,
మా దగ్గరికి రానిస్తామా? మమ్మల్ని అంటుకోరాదు నువ్వు, దూరం ఉండు, దూరం ఉండరా. నువ్వు ఎప్పుడెప్పుడు స్నానం చేస్తావు?
నీ రోజు డైలీ మూడు పూటలు స్నానం చేస్తా స్వామి.
నువ్వా?
మీరు ఎప్పుడు చేస్తారు స్వామి?
నేనా శివరాత్రి చేసి మళ్ళీ శివరాత్రి చేస్తా.
అచ్చా, ఈడు స్వామి అంటే దొంగ స్వామి అంటే ఈడు. ఎట్టవాడు పిల్లలు ఎట్టవాడు చేసుకుని పోదాం స్వామి.
నేనా నేనా తిరుపతి దేవస్థానం వస్తున్నా.
నీ రాక ఎక్కలేదు స్వామి. తిరుపతి డైరెక్ట్ ఆడికెళ్ళిపోతున్నా. తిరుమలలో నీ పేపర్ వెడ్డింగ్ లైన్ పడింది నీ పేరు ఏమని తెలుసా?
దేనికిరా? ఏమని
తిరుమలలో పైన గుడిలో దీపమాల వేసి ఉండి తెగేసినావంటే
ఏం మాట్లాడుతానా నువ్వు?
స్వామి. ఏది స్వామి?
ఉండి తెంగేం మేము.
ఏది స్వామి ఇది?
ఇది
ఏంటి స్వామి అది?
ఏది స్వామి ఇది?
శతకోపరం, శతకోపరం.
శతగోపురమా?
పేరు మర్చిపోయినావు కదా స్వామి.
ఇది ఈడ పెడితే నాకు ఎందుకు స్వామి అడబెట్టినావు?
అట్లే ఉండాలి నువ్వు, తెల్లారినంత ఇట్లే ఉండాలా
ఏంటే సల్ నేను చల్లగా ఉండాలని,
అది దగ్గర పెడితే నీకు మోక్షం వస్తుంది.
అట్లా.
చల్లగా ఉండాలని స్వామి పొరపాటు చేసిన అన్న, పొరపాటు చేసినాడు స్వామి.
ఏమే
ఎడగా స్వామి పెట్టాల్సింది వంగబెట్టి గుతలో పెట్టు స్వామి.
ఏనైనా
నేను ముస్లిం స్వామి, నీ నమాజ్ పోవాలన్నా వద్దా?
మీరా? మీరు సాయిబులా?
ఇక్కడ మాకు పెడతారా?
మీరు సాయిబులు.
ఇంకేం మాట్లాడి ఇంకెవరు అనుకున్నావు నువ్వు?
మీరు సాగులు కాదనుకున్నానే, మీరు మాల వాళ్ళు అనుకున్నానే.
అందుకని దొంగ స్వామి అంటారు.
స్వామి నమస్కారం స్వామి, బాగున్నారా?
అమ్మా నమస్కారం అమ్మా. బాగున్నామమ్మా.
ఇంటి దగ్గర అమ్మయ్యా
ఆమె బాగుందమ్మా.
బాగుందిలే,
చిన్న లగ్గడి పళ్ళు ఉన్నదంటే.
చిన్న ఉంది, రేపు మొన్నాడు కొడుతుందమ్మా ఖచ్చితంగా బాగలేదని.
ఎడతా కొడతాదే
ఏమిరా
నానులే. స్వామి ఈసారి చిన్న పిలుచుకోవచ్చు, ఈసారి ఈసారి పిలుచుకోరు ఈడికే చూద్దాం అమ్మ అమ్మనని.
ఏమేరా? దేనికే దేనికే అక్కడ వినోదం పిలుచుకొస్తాలే చూతురు.
సరే సరే సరే.
స్వామి లేక లేక ఒక్కగాని కుమార్తె నా గర్భం జన్మించాలి.
అమ్మా అవునమ్మా,
నా కుమార్తె నామకరణం చేయాలా?
నమ్మకం చేయాల.
ఎప్పుడు మీరే కదా వస్తుండే.
ఎప్పుడు నేనే కదా, నీ ఆరు మంది కొడుకులకు పేరు పెట్టింది నేనే కదా.
ఏంది ఏం పెట్టినావా
ఏ
ఈ మధ్య ఈ మధ్య దొంగ మరిస్తాడు స్వామి.
ఏమిలేమ్మా, దొంగ మరగేం లేదు.
స్వామికి? స్వామికి వర్తాలు తక్కువైనాయా నీకు?
దేనికి
వర్తాలు స్వామి నీకు మేము ఇచ్చే వర్తలు నీకు చాలా, అందుకు పొరపాటు అయిపోయినావు.
ఏ దేనికిరా? అట్లా
అదే అదే.
స్వామి
సరేనమ్మా. నీ బిడ్డ ఏమారం పుట్టిందమ్మా?
శనివారం స్వామి.
నీ శనివారం స్వామిని కాదమ్మా, సత్యనారాయణ స్వామిని.
అంటే నా కుమార్తె శనివారం జన్మించాలి.
ఓహో, శనివారం జన్మించింది.
అవును, రెండుకు పైన మూడుకు కింద.
ఎన్ని గంటలు పుట్టిందమ్మా?
కింద పుట్టింది మా,
మరే రెండుకు పైన ఎదవా,
కింద పుట్టింది మా తల్లి.
రెండుకు పైనరా,
ఏ తలారి, ఏ
రెండుకు పైనరా.
ఏయ్ ఏయ్ ఏయ్, రెండుకు పైన మూడు గంటల లోపల పుట్టింది.
ఏ ఓరా, ఏ
ఓయమ్మ కింద పుట్టింది.
రే నాయనా, ఏ మీరిద్దరు మాట్లాడుతున్నారు
స్వామి స్వామి చూడు, స్కూల్ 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 స్వామి ఒకటే స్వామి.
కాదురా. నన్ను పిల్లలు మీరు కొట్ట, మీరు ఏం తక్కువ ఉందంటే ఏమే
ఓ పని చెయ్య, రెండు పైన వద్దు, మూడు కింద వద్దు, మా అమ్మ షట్టర్ చూసి పెట్టి. అదే
పంచాంగం చూసి పేరు పెడతామంటున్నాం. అమ్మా, నీ బిడ్డ శనివారం పుట్టింది కాబట్టి మా పంచాంగం చూసి పేరు పెడతాం తల్లి.
స్వామి అవులే, మంచి స్వామి.
శనివారం పుట్టింది కాబట్టి చూ చూ చా చూ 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 చా చూ
అవును.
ఏందే ఏందే
చూ చూ చా చూ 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 అంటుకోరాదా నువ్వు, పక్కన ఉండరా.
స్వామి, మా అమ్మ సీటింగ్ దోళమని స్వామి స్వాముల వారు వచ్చి మర్యాద మర్యాద.
ఓ అతి మర్యాద. అమ్మా, నీ బిడ్డ శనివారం పుట్టింది కాబట్టి శ్రీ శ్రీ శనివారం పుట్టింది కాబట్టి
స్వామి
సరే
అమ్మా వెంకటేశ్వర నీ పేరు పోయేస్తా.
స్వామి స్వామి స్వామి
నువ్వు నన్ను అంటుకోరా, దూరం ఉండరా. అమ్మా, శనివారం పుట్టింది కాబట్టి నుదుట నామకరమని, భుజాన భూషకరోడు, ఒట్టున చింతామణి, అధికారం రామదోషం కాబట్టి శ్రీ శ్రీ చింతమ్మ అని పేరు వస్తుంది తల్లి.
స్వామి. అవును స్వామి, మీరు ఉత్తమైన నామలు మరి చక్కనే నామకరణం చేశారు.
స్వామి పేరు అదొక అదొక పేరేనా స్వామి?
అవునమ్మా. ఇంకేం పేరు కావాలి నాయనా?
తలారి ఒరే
ఇంకో పేరు పెట్టింటేమి స్వామి బిందని పెట్టింటేమి?
ఆయన వస్తున్నాడు రా ముఖమా.
ఏమమ్మా
స్వాములు వారు బ్రాహ్మణులు అనగా బ్రహ్మదేవుడు సమానం.
సమానములే.
వర్తనలు అంటే ఆశ ఎక్కువ
చాలా ఆశ.
కాబట్టి స్వాముల వారికి అడిగిన వెంటనే తొందరగా ఇచ్చి పంపించు.
స్వామి స్వామి నీకే కొదవ లేకుండా మొత్తం అన్ని భాగాలు భాగాలుగా మొత్తం బండిలో కట్టి పెట్టాం.
ఇప్పుడు పెడతా.
పో
కట్టి పెట్టారా?
పో పో.
అయితే ప్రయోజనం ఆ పోతాన శ్రీ.
వెళ్ళిపో అంతే.
అలాగే స్వాముల వారికి తొందరగా ఇచ్చి పంపించావా?
పంపి మూట కూడా పంపించేసినామ్మా నువ్వు.
అలాగే నా కుమార్తె హాయిగా నిద్రపోవాలంటే చక్కనైన ఒక జోర్ల పాట పాడాలి.
ఏమ్మా నిద్రపోవాలంటే పాడతామ్మా.
నీకేమి రావు కదా
నువ్వు పాడతండి, నాకు రావు.
రే, పాటలు నేర్చుకోవాలి నాయనా.
నువ్వు ఎట్లా పాడు?
ఈరోజు ఇక్కడ నేర్చుకొని శనివారం
ఎక్కడమ్మా?
అచ్చా
సినిమా
ఏమిరా మర్చిపోతున్నావు కదరా ఎదవా.
తెలుసుకుందామని అవునమ్మా.
గాలి వెళ్ళబాడు సరేనా? మరి పావుగడ పట్టమైన శీలవాడి కొండమ్మ గారికి లేక లేక ఒకగారు కుమార్తె పెంచాలి. ఆ కుమార్తెకి మరి చిన్నమ్మ వారి చిన్నమ్మ నామకరణం చేశాం కదా. ఆ చిన్నమ్మ గారికి పావుగొండ పట్టణంలో భక్తాదులు కూడా వచ్చి మరి పశువు కుంకుమ చీర జాకెట్ భూమి బాడలు మరి దానాధర్మం చేశారట. ఈ రోజు కూడా మన ఊర్లో చిన్నమ్మ వారు జన్మించారు. భక్తాదులు ఎవరైనా సరే చిన్నమ్మ వారికి మరి దానాధర్మం చేసిన వారికి దేవుడు కాపాడు. కానుక దానం చేసిన కర్మాల మీదకు వస్త్రదానం చేసిన వారికి వైకుంఠముగా మన ప్రాణ కాబట్టి మరి మీ దగ్గర కానుకలు ఎక్కడ లేదండి. ఆ చిన్నమ్మ గారు మూడు మాటలు ఊర్పు పాలనే కోరుతున్నాం.
ఓహో.
నీలలో.